హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపిస్తాను. ఇక్కడ నేను మల్టీ గ్రెయిన్స్తో గుంత పొంగనాలు ప్రిపేర్ చేస్తున్నాను. ఇవి చాలా సాఫ్ట్గా అలాగే రుచిగా ఉంటాయి. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు వరకు మినుముల్ని తీసుకుంటున్నాను. మినుముల ప్లేస్లో మినపప్పునైనా తీసుకోవచ్చు. నెక్స్ట్ అదే కప్పుతో అరకప్పు వరకు జొన్నలని, అరకప్పు వరకు సజ్జలని, నెక్స్ట్ అరకప్పు వరకు రాగుల్ని కూడా తీసుకోవాలి. నెక్స్ట్ అదే కప్పుతో అరకప్పు వరకు సామలని కూడా తీసుకున్నాను. ఇక్కడ మినుములు ఒక కప్పు తీసుకున్నాను కదా, మిగతా చిరుధాన్యాలన్నీ కూడా అరకప్పు వరకు తీసుకోవాలి. అరకప్పు వరకు అటుకుల్ని కూడా తీసుకున్నాను. పావు స్పూన్ వరకు మెంతులని తీసుకుని వీటన్నిటిని ఒకసారి కలిపేసి నీళ్లు పోసి ఒకటి రెండు సార్లు నీట్గా క్లీన్ చేసేసి రాళ్ళు లేకుండా గాలించుకోవాలి. ఆ తర్వాత చిరుధాన్యాలు మునిగే వరకు నీళ్లు పోసి రాత్రంతా నాననివ్వాలి. ఇక్కడ మనం చిరుధాన్యాలతో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి కనీసం పది నుంచి పన్నెండు గంటల పాటు ఖచ్చితంగా నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను గుంత పొంగనాలు ప్రిపేర్ చేస్తున్నాను కదా, కావాలంటే ఇదే పిండితో దోశలనైనా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మూత పెట్టి పన్నెండు గంటల పాటు నానబెట్టాను. ఆ తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇలా మనం తీసుకున్న చిరుధాన్యాలన్నింటినీ కూడా ఇలా నానబెట్టుకుంటే దోశలైనా అలాగే గుంత పొంగనాలైనా చాలా రుచిగా వస్తాయి. ఈ చిరుధాన్యాలన్నింటినీ కూడా మరొకసారి నీట్గా క్లీన్ చేసేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి సగం వరకు వేస్తున్నాను. మొత్తం ఒకేసారి కాకుండా ఇలా సగం వరకు వేసి తగినన్ని నీళ్లు పోసి మూత పెట్టి వీలైనంత మెత్తగా పిండిని రుబ్బుకోవాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఒక గిన్నెలోకి వేస్తున్నాను. ఇలా పిండిని గిన్నెలోకి వేసిన తర్వాత మళ్ళీ ఇదే మిక్సీ జార్లోకి మిగతా ఉన్న పప్పులు కూడా వేసి మెత్తగా రుబ్బుకోవాలి. ఇక్కడ నేను ఈ గుంత పొంగనాలు ప్రిపేర్ చేయటం కోసం మినుములతో పాటు మిగతా నాలుగు రకాల చిరుధాన్యాలు తీసుకున్నాను కదా, సేమ్ అవే చిరుధాన్యాలు తీసుకోవాలని ఏమీ లేదు, మీ దగ్గర ఉన్న చిరుధాన్యాలని వేసుకోవచ్చు. ఇలా రెండవసారి కూడా పిండిని పట్టేసి అంతా కూడా ఒక గిన్నెలోకి వేసి గరిటెతో ఒకసారి చక్కగా కలిపేసేయాలి. ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టి పది నుంచి పన్నెండు గంటల పాటు పులియనివ్వాలి. ఇక్కడ చూడండి, పిండి రాత్రంతా పులిసిన తర్వాత ఎలా ఉందో. పిండి ఇలా పులిస్తేనే దోశలైనా గుంత పొంగనాలైనా రుచిగా వస్తాయి. ఇలా అంతా కూడా కలిపేసిన తర్వాత మనం ఎంత పిండితో అయితే గుంత పొంగనాలు ప్రిపేర్ చేస్తామో అంతవరకే ఒక గిన్నెలోకి తీసుకొని మిగతా పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెక్స్ట్ డే దోశలైనా లేకపోతే గుంత పొంగనాలైనా ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇక్కడ కొంచెం పిండిని ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఈ పిండిలోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసిన క్యారెట్ ముక్కలు, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం అల్లం తరుగు, నెక్స్ట్ సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర ఆకుని, రుచికి తగినంత ఉప్పును కూడా వేసేసి అంతా కూడా ఒకసారి కలిపేసేయాలి. ఇక్కడ నేను పిండి కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉంది కాబట్టి నీళ్ళనేమీ కలుపుకోవట్లేదు. ఒకవేళ పిండిని గట్టిగా కలుపుకుంటే కొంచెం నీళ్ళని పోసి అడ్జస్ట్ చేసుకోవాలి. పిండిని అంతటిని ఇలా చక్కగా కలిపేసిన తర్వాత గుంత పొంగనాల పాత్రలోకి కొంచెం నూనెని వేస్తున్నాను. ఇలా నూనె వేస్తే పొంగనాలు అంటుకోకుండా చక్కగా వస్తాయి. ఇప్పుడు తగినంత పిండిని వేసేయాలి. నూనె కొంచెం ఎక్కువ తక్కువ అయినా వేసుకోవచ్చు. లో ఫ్లేమ్లో పెట్టేసి మాత్రమే వీటన్నిటిని ఇలా చక్కగా వేసిన తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో పదిహేను నిమిషాల పాటు ఉడికిస్తే గుంత పొంగనాలు చక్కగా ప్రిపేర్ అవుతాయి. ఇక్కడ మనం మల్టీగ్రెయిన్స్తో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. పదిహేను నిమిషాల తర్వాత మళ్ళీ వేరొక వైపుకి టర్న్ చేస్తున్నాను. మధ్యలో ఒకసారి చెక్ చేసుకోవాలి. పది నిమిషాలప్పుడే ఒకసారి చెక్ చేస్తే మనకు అర్థమవుతుంది. చక్కగా ఉడికినట్లయితే వేరొక వైపుకి ఇలా టర్న్ చేసేసి మళ్ళీ మూత పెట్టి మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించాలి. ఇక్కడ చూడండి, ఇటువైపుకి టర్న్ చేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించి మళ్ళీ చూపిస్తున్నాను. రెండవ వైపు కూడా ఇలా చక్కగా కుక్ అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసిన ఈ గుంత పొంగనాలు చిన్న పిల్లల నుంచి పెద్ద వయసు వాళ్ళ వరకు తీసుకోవచ్చు. ముఖ్యంగా బరువు తగ్గాలి అనుకునే వాళ్ళకి ఈ మల్టీగ్రెయిన్స్తో ప్రిపేర్ చేసిన గుంత పొంగనాలు కానీ దోశలు కానీ తీసుకోవడం వల్ల చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఇక్కడ చూడండి, గుంత పొంగనాలు లోపల వరకు చక్కగా కుక్ అయ్యాయి, అలాగే సాఫ్ట్గా కూడా ఉంటాయి. అంతే అండి. Thank you for watching.